ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వైఎస్ షర్మిల ఎంట్రీ అనేక చర్చలకు దారితీస్తోంది. తెలంగాణ రాజకీయాల్లో వైఎస్ షర్మిలను గమనించిన ఎవరికైనా ఆమె మాటల్లో నిజాయితీ, నిబద్ధత లోపించాయి అనిపించడం ఖాయం. తెలంగాణలోనే నా బ్రతుకు, ఇక్కడే నా చావు అన్న షర్మిల వైఎస్ఆర్టీపీ అనే పేరుతో పార్టీ పెట్టి పాదయాత్ర చేస్తూ కాంగ్రెస్ పార్టీని, ఆ పార్టీ నాయకులను తీవ్ర పదజాలంతో విమర్శించారు. ఇప్పుడు అదే కాంగ్రెస్ పార్టీలో చేరి పొగుడుతూ మాట్లాడుతున్న తీరు చూస్తుంటే ఎవరికైనా ఆశ్చర్యం కలగక మానదు. ముఖ్యంగా ప్రస్తుత తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి పైన అనేక ఆరోపణలు చేసింది. దొంగలు, బ్లాక్మెయిలర్లు సీఎంలు కాలేరు అంటూ పరోక్షంగా విమర్శించింది. ఇప్పుడు అదే రేవంత్ రెడ్డితో కలిసిపోవడం ఏమనుకోవాలి? ఇప్పుడు షర్మిల కాంగ్రెస్లో చేరి ఏపీలో ఎవరితో పోటీ పడాలి అనుకుంటున్నారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతోనే కదా. దివంగత మహానేత వైఎస్ఆర్ పేరు పెట్టుకుని మరీ నడుపుతున్న పార్టీపైనే కదా. అంటే తన తండ్రి పేరు మీద నడుస్తున్న పార్టీపై ఆమె పోరాడతారా? ఇందులో ఆమె అసలు లక్ష్యమేంటి? టీడీపీ కాంగ్రెస్ రహస్య మిత్రులని బహిరంగంగానే చెప్పుకుంటున్నారు. ఆ రెండు పార్టీల బంధం తెలంగాణ ఎన్నికల్లో స్పష్టంగా కనిపించింది. మరి ఇలాంటి పరిస్థితుల్లో షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరడం వెనుక ఆంతర్యం ఏంటన్నది ఇప్పుడు అందర్నీ ఆలోచింపచేస్తున్న అంశం. టీడీపీ అధినేత చంద్రబాబుపై అనేకసార్లు విమర్శలు చేసిన షర్మిల ఇప్పుడు అదే చంద్రబాబుతో కలవడం, మాటామంతీ చేయడం ఎలా అర్థం చేసుకోవాలి? రాష్ట్రాన్ని అడ్డగోలుగా విభజించిన కాంగ్రెస్ పార్టీ చివరకు ప్రత్యేక హోదా అంశాన్ని కూడా చట్టంలో పెట్టకుండా దారుణంగా మోసం చేసింది. అలాంటి పార్టీకి షర్మిల సారథ్యం వహించడం వెనుక ఎవరున్నారు? ఇక ఒకనాడు దివంగత వైఎస్ఆర్ను షర్మిల పైన అత్యంత దారుణాతి దారుణమైన ఎల్లో మీడియా రాతలు రాసింది. ఇప్పుడు అదే ఎల్లో మీడియా ప్రాపకం కోసం పాకులాడటం వెనుక ఆంతర్యం ఏంటి? వీటన్నింటికీ షర్మిల ఏం సమాధానం చెప్తారు?